నమస్తే, welcome to Sree Netralaya eye hospital. So ఈ రోజు మనతో పాటు drgoutham గారు ఉన్నారు. నమస్తే సార్, how are you?
నమస్తే అండి. Okay, fine fine fine.
So ఈ retina అంటే ఏంటి సార్?
సో యాక్చువల్గా మనకు ఇది కన్ను డెమో అండి. ఇప్పుడు మనకు బయట పక్క కనబడే పార్ట్ వరకు ఇది ఒకటే పార్ట్ ఉంటుంది అనమాట. కన్ను వెనక భాగంలో కన్ను ఇలా ఉంటుంది. దీంట్లో ఏమవుతుందంటే బ్రెయిన్ నుంచి కంటికి ఒక కనెక్షన్ ఉంటుంది. ఆ కనెక్షన్ ద్వారానే మనకు కంటి ఈ కిరణాలు అనేటివి అబ్జర్వ్ చేయబడి ప్రాసెస్ చేయబడి విజన్ అనేది తెలుస్తుంది. కంటి లోపలి ఈ భాగం ఉంది చూసారా, దీన్ని మనం retina అంటాం అనమాట.
ఓకే
ఈ retina అనేది ఏం చేస్తుందంటే ఇప్పుడు బయట నుంచి ఉన్న కంటి కిరణాలు అనేటివి ఐలో ప్రాసెస్ చేయబడి, అంటే దీని లోపలికి అబ్జర్వ్ చేయబడి బ్రెయిన్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ట్రాన్స్ఫార్మ్ చేయబడి అది మనకు విజన్ లాగా తెలుస్తుంది అనమాట.
ఓకే ఈ retina లో వచ్చే మోస్ట్ కామన్ డిసీజెస్ ఏంటి?
ఓకే, మోస్ట్ కామన్ అంటే నార్మల్గా retina కూడా కొన్ని డిసీజెస్ ఉంటాయన్నమాట. దాంట్లో ఇప్పుడు డయాబెటిక్ రెటినోపతి అని, హైపర్ టెన్సివ్ రెటినోపతి అని, రెటినల్ వెయిన్ అక్లూషన్స్ అని, ఆర్టరీ అక్లూషన్స్ అని ఉంటాయన్నమాట.
ఓకే
అంటే రీజన్ ఏంటంటే డయా అన్కంట్రోల్డ్ డయాబెటిక్, శరీరంలో డయాబెటిక్ కానీ షుగర్ వ్యాధి కానీ కంట్రోల్ లేకపోవడం వల్ల ఈ కంటి లోపలి నరం retina అనేది ఎఫెక్ట్ అవుతుంది. దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటాం అన్నమాట.
ఓకే
అలాగే శరీరంలో ప్రెషర్, బీపీ కూడా కంట్రోల్ లేకపోతే ఈ retina అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాన్ని మనం హైపర్ టెన్సివ్ రెటినోపతి అంటాం. అలాగే రెటినల్ వెయిన్ అక్లూషన్స్ అంటాం అనమాట. వెయిన్ అక్లూషన్స్, ఆర్టీ అక్లూషన్స్ అంటే ఏంటంటే ఈ retina లోపల మీరు చూస్తున్నట్లయితే ఈ red colour lines, blue colour lines ఉన్నాయి కదా, అవి ఏంటంటే ఆర్టరీస్, వెయిన్స్ అనమాట. వెయిన్స్ అంటే మనకు శరీరంలో ధమనులు, సిరలు ఎలా ఉంటాయో retina లోపల కూడా retina ధమనులు, సిరలు, వాటిని ఆర్టరీస్, వెయిన్స్ అంటాం అనమాట.
ఓకే
ఈ వెయిన్స్, ఆర్టరీస్ కూడా కొన్ని డిసీజెస్ వల్ల బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాటినే retinal artery occlusions, vein occlusions అంటాం అనమాట.
దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
ఓకే, దీనికి నార్మల్గా రెటినల్ వెయిన్ అక్లూషన్స్ కానీ ఆర్టరీ అక్లూషన్స్ కానీ ఎందువల్ల వస్తున్నాయంటే శరీరంలో ఉండే, అంటే నార్మల్గా మనకు ఏదైనా హార్ట్ డిసీజ్ ఉండడం వల్ల కానీ, శరీరంలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం కానీ, ఇంకొక పారామీటర్ ఉంటుందన్నమాట హోమోసిస్టిన్ అని చెప్పేసి. ఆ హోమోసిస్టిన్ పారామీటర్ ఎక్కువ ఉండడం వల్ల కూడా ఈ రెటినల్ వెయిన్ అక్లూషన్స్ కానీ బ్లాక్ ఆర్టరీ అక్లూషన్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఈ పార్ట్ ఉంది చూసారా, ఈ సెంటర్ పార్ట్ని మనం మ్యాక్యులా అంటాం. ఈ మ్యాక్యులర్ ఏరియా లోపల మనకు వాపు వస్తుందన్నమాట, అంటే నీరు చేరుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకు విజన్ అనేది డ్రాప్ అవుతుంది. కొంతమంది పేషెంట్ లోపల ఈ వెయిన్ అక్లూషన్ పేషెంట్స్ లోపల ఏమవుతుందంటే బ్లడ్ కూడా లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా బ్లడ్ లీక్ అయినప్పుడు ఏమవుతుందంటే మన విజన్ అనేది ఇమ్మీడియట్గా డ్రాప్ అవుతుందన్నమాట.
ఓకే
ఓకే, అప్పుడు మనం ఏం చేయాలి అంటే బ్లడ్ను కరిగించడానికి ట్రీట్మెంట్ చేయాలి, వాపును తగ్గించడానికి ట్రీట్మెంట్ చేయాలి, మళ్ళీ వెయిన్ అక్లూషన్ కానీ ఆర్టరీ అక్లూషన్ కానీ రాకుండా ఉండడానికి కూడా ట్రీట్మెంట్ చేయవలసి ఉంటుంది అనమాట.
ఓకే
ఓకే, మొదలుగా వాపు తగ్గించడానికి ఏం చే అంటే ట్రీట్మెంట్ త్రీ లెవెల్స్లో ఉంటుంది. ఒకటి మెడికల్ ట్రీట్మెంట్ అని, లేజర్ ట్రీట్మెంట్ అని, సర్జరీస్ అని.
ఓకే ఈ ట్రీట్మెంట్స్ మన హాస్పిటల్లో అవైలబుల్గా ఉన్నాయా సార్?
ఓకే, ఉన్నాయండి. అన్ని ట్రీట్మెంట్ మన హాస్పిటల్స్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే
దాంట్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మెడికల్ ట్రీట్మెంట్ ఒకటి.
ఓకే
మెడికల్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే మనం ట్యాబ్లెట్స్ పెట్టి కానీ, ఓరల్ టాబ్లెట్స్ పెట్టి కానీ, ఏమైనా మల్టీ విటమిన్ పెట్టి కానీ, విటమిన్ సి టాబ్లెట్స్ పెట్టి కానీ కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ చేయవలసింది ఏంటంటే laser treatments, injections. Laser treatment దేనికంటే కొంతమంది లోపల బ్లాక్స్ ఆల్రెడీ ఉంటాయి, కానీ వాళ్ళ లోపల విజన్ నార్మల్గా మెయింటైన్ అవుతుంది. వాళ్ళ లోపల మళ్ళీ బ్లీడింగ్ రాకుండా ఉండడానికి కానీ, మళ్ళీ వాపు రాకుండా ఉండడానికి కానీ ప్రికాషన్ కొరకు మనం లేజర్ చేస్తుంటాం అనమాట.
Okay. Okay.
కొంతమంది లోపల ఇంజెక్షన్స్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇంజెక్షన్స్ ఎప్పుడు చేస్తుంటాం అంటే ఈ రెటినల్ వెయిన్ అక్లూషన్స్ వల్ల కానీ, ఆర్టరీ అక్లూషన్స్ వల్ల కానీ బ్లాక్స్ వచ్చినప్పుడు మనం వాపు అంటే కంటి నరం సెంటర్, ఇప్పుడు చెప్పాను కదండి సెంటర్ నరం లోపల వాపు వచ్చిందని, ఆ వాపును తగ్గించడానికి మనం కంటికి ఇంజెక్షన్స్ చేస్తాం అనమాట.
Okay. Okay.
కంటికి ఇంజెక్షన్ చేసినప్పుడు ఆ వాపును అనేది కంట్రోల్ చేయబడుతుంది. దాంతోపాటు మనకున్న లాస్ట్ ఆప్షన్ ఏంటంటే సర్జరీ. సర్జరీలో ఏం చేస్తామంటే కంటి నరం ముందు బ్లడ్ క్లాట్ వస్తుంది కదండి, ఆ క్లాట్నంతా తీసేసి మళ్ళీ రెటీనాని సెట్ చేయాల్సి ఉంటుంది అనమాట.
Okay.
Set చేసిన తర్వాతనే మనకు విజన్ ప్రాసెస్ అనేది మెల్లమెల్లగా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుందన్నమాట.
ఈ ఐ ఆపరేషన్ అయ్యాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో
ఏ రెటీనా సర్జరీకి అయినా సరే అంటే మీరు ప్రికాషన్ కొరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆపరేషన్ తర్వాత అంటే ఇచ్చిన మెడిసిన్స్ వాడటము, రివ్యూస్ అంటే ఎప్పుడో చెప్పినప్పుడైతే అప్పుడు వచ్చి రివ్యూస్లో పాల్గొనటము, దాని తర్వాత ఎక్కువ బరువులు లేపొద్దు. ఓకే, నార్మల్గా కొంతమంది స్ట్రెస్నెస్ ఎక్సర్సైజెస్ అంటారు, అంటే హెవీ వెయిట్ లిఫ్టింగ్స్ కానీ, బకెట్ ఆఫ్ వాటర్ కానీ, ఒక థర్టీ కిలో రైస్ బ్యాగ్స్ లేపడము, ఫార్టీ కిలో రైస్ బ్యాగ్స్ లేపడం, ఇట్లాంటివి అవాయిడ్ చేయాలి.
ఓకే.
దాని తర్వాత ఇంకా ఎక్కువ దగ్గుతుంటారు అనమాట కొంతమంది, కోరింత దగ్గు అని అంటుంటారు, కంటిన్యూస్గా దగ్గుతూ ఉంటారు.
ఓకే.
ఇట్లాంటి డిసీజెస్ ఏమన్నా ఉంటే వాటిని కూడా బాగా కంట్రోల్ చేయాలి. తర్వాత కొంతమంది లోపల మోషన్ కూడా కంట్రోల్లో ఉండదు, అంటే అన్కంట్రోల్డ్ ఉంటుంది. కొంతమంది లోపల కాన్స్టిపేషన్ లాగా ఉంటుంది అనమాట. ఇట్లాంటివి కూడా మనం బాగా కంట్రోల్ చేయాలి. లేదు అంటే వీటి లోపల ఏమైందంటే ఈ అన్కంట్రోల్డ్ కాన్స్టిపేషన్ వల్ల కానీ, ప్రెషర్ వల్ల కానీ, వెయిట్ లిఫ్టింగ్ వల్ల కానీ, ఈ ఎక్కువగా దగ్గడం వల్ల ఈ బ్లడ్ వెజిల్స్ నుంచి మళ్ళీ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఇదంతా పేషెంట్ అంటే నార్మల్గా వాళ్ళు స్టెబిలైజ్ చేసుకుంటేనే ట్రీట్మెంట్ తర్వాత కూడా ఈ లెవెల్స్ అన్నీ బాగా కంట్రోల్లో ఉంటాయి. లేదు అంటే మళ్ళీ బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది, వాపు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే,
ఓకే. అంటే కొంతమంది మొబైల్స్ చూడకూడదు, టీవీ చూడకూడదు అంటుంటారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
సి సి నార్మల్గా ఏ సర్జరీ తర్వాతనైనా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి.
ఓకే.
మొబైల్స్ అనేది నార్మల్గా మొబైల్స్ అనేది టీవీ అనేది ఎందుకు చూడకూడదు అంటే ఫోటోఫోబిక్ అంటారు అనమాట. అంటే నార్మల్గా మనం ఎక్కువసేపు స్క్రీన్ చూస్తున్నా కానీ, టీవీ చూస్తున్నా కానీ, ఏదన్నా బయట నార్మల్గా గాలికి తిరుగుతున్నా కానీ ఛాన్సెస్ ఆఫ్ ఫోటోఫోబిక్ అంటే కన్ను పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు అలాగే బయట వాతావరణానికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఛాన్సెస్ ఆఫ్ ఇన్ఫెక్షన్ కూడా ఉంటుందన్నమాట. వీటన్నిటిని అవాయిడ్ చేయడానికి రెటీనా సర్జరీస్ తర్వాత మినిమం మినిమంలో మినిమం అట్లీస్ట్ ఒక సెవెన్ టు టెన్ డేస్ వరకు మనము రెస్ట్రిక్షన్ ఉంటాయి. ఈ ఈ రెస్ట్రిక్షన్ not avoiding gadgets కానీ, exposure to the outer environment కానీ ఉంటుంది అనమాట. ఓకే,
తర్వాత తీసుకోవాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఏంటి?
ఫుడ్ ఐటమ్స్ అనేది మ్యాక్సిమం ఈ రెటీనా సర్జరీస్ తర్వాత మ్యాక్సిమం అన్ని ఫుడ్ ఐటమ్స్ తీసుకోవచ్చండి.
ఓకే.
కానీ గట్టి పదార్థాలు అంటే రొట్టె కానీ, చికెన్, మటన్ కానీ, ఇప్పుడు సక్కినాలు అంటుంటారు, గట్టి గట్టివి, పల్లి పట్టీలు అంటుంటారు, అట్లాంటివన్నీ కొన్ని ఒక అట్లీస్ట్ ఒక seven to ten days avoid చేయవలసి ఉంటుంది. ఓకే, మనం అవాయిడ్ చేయకపోతే ఏమవుతుందంటే ఈ లీకింగ్ అనేది మళ్ళీ ఆరంభమయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట.
సార్, డయాబెటిక్ రెటినోపతి అంటే ఏంటి?
సరే, ఆల్రెడీ ముందుగానే చెప్పినట్టుగా అంటే అన్కంట్రోల్డ్ డయాబెటిక్ అంటే శరీరంలో కంట్రోల్ డయాబెటిక్ కంట్రోల్ లేకపోతే ఆ డయాబెటిక్ అనేది కంటి retina కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఓకే
దాన్ని మనం డయాబెటిక్ రెటినోపతి అంటాం అనమాట.
ఓకే, వీటి సిమ్టమ్స్ ఏంటి?
సిమ్టమ్స్ అంటే మనకు మోస్ట్ కామన్ సిమ్టము అంటే విజన్, అంటే నార్మల్గా చూపు తగ్గడం, మసక బారడం, కంటి ముందు తీగల్లాగా తిరగడం, కంటి ముందు క్లాట్స్ లాగా, బ్లడ్ క్లాట్స్ లాగా తిరగడం, ఇవి మోస్ట్ కామన్ సిమ్టమ్స్ అనమాట.
ఓకే
ఓకే, స్టేజెస్ ఈ డయాబెటిక్ రెటినోపతిని మన నార్మల్ జనరల్ పీపుల్కి అర్థం కావడానికి దాన్ని ఎర్లీ స్టేజెస్ గాను లేట్ స్టేజెస్ గాను డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు.
ఓకే ఇవి ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఏంటారు? ఓకే
ఈ ఎర్లీ స్టేజెస్ని మనము నాన్ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి అంటాం అనమాట.
ఓకే
లేట్ స్టేజ్ని మనం ప్రోలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి అని అంటాం అనమాట. మళ్ళీ ఈ నాన్ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతిలో కూడా వాళ్ళు ఒక మైల్డ్, మోడరేట్, సివియర్ అని చెప్పేసి టూ త్రీ స్టేజెస్ ఉంటాయి. దాంతోపాటు ప్రోలిఫరేటివ్ అంటే లేట్ స్టేజ్లో కూడా మళ్ళీ advanced early P D R, advanced P D R, high risk P D R అని చెప్పేసి టూ త్రీ సపరేట్ స్టేజెస్ ఉంటాయన్నమాట.
ఓకే, ఈ రెటినోపతి ట్రీట్మెంట్ ఏమిటి?
ట్రీట్మెంట్ ఆల్రెడీ ముందు చెప్పుకున్నట్టుగానే డయాబెటిక్ రెటినోపతి కూడా medical treatment, laser treatment, surgical treatment అనేది మూడు భాగాలుగా డివైడ్ చేస్తాం అనమాట. ఈ మెడికల్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే టాబ్లెట్స్ ఇవ్వడం ద్వారాను, మెడికేషన్ ద్వారాను డిసీజ్ని కొంతవరకు ప్రోగ్రెస్ కాకుండా కంట్రోల్ చేయబడి ఉంటుంది, కట్టడి చేయబడుతుంది అనమాట. దాంతోపాటు నెక్స్ట్ లేజర్ ట్రీట్మెంట్ ఏంటంటే ఈ ప్రోలిఫరేటివ్ డయాబెటిక్లో కానీ నాన్ ప్రోలిఫరేటివ్ డయాబెటిక్లో కానీ లీకీ స్పాట్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు నార్మల్గా నేను ఎర్లీ స్టేజ్ అని చెప్పాను కదా, ఎర్లీ స్టేజ్ పేషెంట్లో ఏమవుతుందంటే విజన్ ఎఫెక్ట్ కాదు వాళ్ళలో, కానీ retina అంతా బ్లడ్ స్పాట్స్ వచ్చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
దాంతోపాటు కొంతమంది లోపల మీకు ఆల్రెడీ ముందు చెప్పినట్టు retina సెంటర్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మ్యాక్యులా అంటాం. ఆ మ్యాక్యులా లోపల మళ్ళీ నీరు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇట్లాంటి పేషెంట్లో మనం ఏం చేస్తామంటే లేజర్స్ చేస్తాం ఫస్ట్. లేజర్ చేసిన తర్వాత కూడా కంట్రోల్ కావడం లేదు అంటే ఆ సెంటర్ retina లోపల ఉన్న ఆ నీరు తగ్గడానికి మనం ఇంజెక్షన్ చేస్తాం. వాటినే anti vascular endothelial growth factor అని అంటారు అనమాట. ఈ anti vascular growth endothelial growth factor ఏం చేస్తాయంటే నరం లోపల అంటే retina లోపల ఉండే వాపును తగ్గించడానికి ఇంజెక్షన్స్ చేయవలసి ఉంటుంది. దాని తర్వాత మిగిలిన లాస్ట్ ఆప్షన్ ఏంటంటే సర్జరీ అనమాట. సర్జరీలో మనం ఏం చేస్తామంటే కొంతమంది లోపల అంటే advanced tree advanced diabetic retinopathy లోపల ఏమవుతుందంటే కంటి నరం ముందు కొన్ని లేయర్ లాగా ఫామ్ అయ్యి కంటి నరాన్ని పుల్ చేస్తుంటాయి అనమాట. దీన్ని మనం ట్రాక్షనల్ retinal detachment అని అంటాం. వీటి లోపల మనం అట్లీస్ట్ ఏం చేయాలంటే కంటి నరం ముందు తోలులాగా ఫామ్ అయింది కదా, ఆ తోలుని తీసేసి రెటీనాని సెట్ చేస్తాం అనమాట. సెట్ చేసినప్పుడు ఆ retina అనేది కొంత టైం తర్వాత ప్రాసెస్ జరిగి మళ్ళీ విజన్ అనేది రికవరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దీన్ని మనం పార్స్ ప్లానా విట్రెక్టమీ అనే సర్జరీ ద్వారా నార్మల్గా ఈ కంటి ముందు ఉండే రక్తాన్ని కానీ తోలుని కానీ retina సెట్ చేయడం ద్వారా జరుగుతుందన్నమాట. ఈ సర్జరీలో ఏం చేస్తామంటే ఈ తెల్లని పార్ట్ ఉంది చూసారా, మనం తెల్లగుడ్డు అని పిలుస్తుంటాం. దాన్ని మనం నార్మల్గా మెడికల్ టర్మ్లో స్క్లీరా అంటాం అనమాట. స్క్లీరా లోపల నార్మల్గా ఒక రెండు మూడు రంధ్రాల్లాగా చేసేసి కంటి లోపలికి వెళ్తాం అనమాట. లోపలికి వెళ్ళి అక్కడ ఉండే బ్లడ్నంతా తీసేసి దాని తర్వాత రెటీనాని సెట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ప్రాసెస్నంతా పార్స్ ప్లానా విట్రెక్టమీ అంటారు. This is the last procedure for diabetic retinopathy అనమాట. ఓకే, ఈ ట్రీట్మెంట్స్ అన్నీ in our hospital we available all procedures అనమాట.
retinal detachment అంటే ఏమిటి?
మనకి ఇది కంటి ముందు భాగం. ఓకే, కంటి వెనక భాగం మనకి ఇలా ఉంటుందన్నమాట. ఈ వెనక భాగంలో కూడా మనకు త్రీ లేయర్స్ ఉంటాయి. ఈ లోపల లేయర్ ఉంది చూసారా, దీన్ని మనం retina అంటాం. దాని తర్వాత కొరాయిడ్ అనే లేయర్ ఉంటుంది. దాని తర్వాత తెల్లగుడ్డు అని అంటాం కదా, దాన్ని మనం స్క్లీరా అంటాం అనమాట. అది ఉంటుందన్నమాట. retinal detachment అంటే ఏంటంటే ఈ retina అనే లేయర్ లోపల లేయర్స్ అంటే కొరాయిడ్ లేయర్ నుంచి డిటాచ్మెంట్ అవుతుంది, దాన్ని retinal detachment అని అంటాం అనమాట. ఓకే,
ఈ రెటీనా detachment సిమ్టమ్స్ ఏమిటి?
retinal detachment అయినప్పుడు మనకేముంటుందంటే కొంతమందికి అంటే విజన్ సడన్ విజన్ లాస్ ఉంటుందన్నమాట. అంటే ఒకటేసారి విజన్ అంతా డ్రాప్ అయిపోతుంది, ఒక కంట్లో మనకు చూపు అనేది ఉండదన్నమాట.
ఓకే.
కొంతమందిలో ఎట్లుంటుందంటే మనకు షటర్ వేసినట్టుగా పైనుంచి విజన్ కొంచెం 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 కొంచెంగా తగ్గుతా తగ్గుతా వస్తుంది. అది ఏ సైడ్ నుంచైనా జరగవచ్చు, పైనుంచి కింది వరకు జరగవచ్చు, కింది నుంచి పైకన్నా జరగవచ్చు, కుడి నుంచి ఎడమకు జరగవచ్చు, ఎడమ నుంచి కుడికి జరగవచ్చు.
ఓకే.
ఎందుకంటే retinal detachment retina మొత్తంలో ఏ పార్ట్ నుంచన్నా డెవలప్మెంట్ కావచ్చు, ఏ పార్ట్లో నుంచన్నా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట.
దీని ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
ట్రీట్మెంట్ నార్మల్గా దీనికి నార్మల్గా మనం సర్వసాధారణంగా సర్జరీ ద్వారానే మనం ఈ రెటినల్ డిటాచ్మెంట్ని ట్రీట్ చేయగలుగుతాం అనమాట. దాన్ని ఏమంటామంటే ట్రాన్స్ పార్స్ప్లానా విట్రెక్టమీ అంటాం అనమాట. ట్రాన్స్ పార్స్ప్లానా విట్రెక్టమీలో మనం ఏం చేస్తామంటే, మనకు చెప్పాను కదా ఈ తెల్లగుడ్డు ఉంది కదా, ఈ తెల్లగుడ్డుకు చిన్న చిన్న రంధ్రాల ద్వారా మనం లోపలికి వెళ్ళి ఈ రెటీనాని సెట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సెట్ చేసిన తర్వాత సపోర్ట్ కొరకు మనం కంటి లోపల ఆయిల్ కానీ గ్యాస్ కానీ పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ ఆయిల్ పెడితే మనము ఆ ఆయిల్ని ఒక టూ మంత్స్ తర్వాత కానీ త్రీ మంత్స్ తర్వాత కానీ తీసేయాలి. తీసేయకపోతే అంటే ఎందుకు అంటే అది రెటీనాకి ఇప్పుడు డిటాచ్ అయిన రెటీనాని సపోర్ట్ కొరకు ఆయిల్ పెడతాం అనమాట. కొన్ని పేషెంట్లు అవసరం ఉన్న పేషెంట్లో గ్యాస్ పెడతాం. ఆ గ్యాస్ కంటి లోపల సపోర్ట్ అట్లీస్ట్ మినిమం ఒక ఫోర్ టు సిక్స్ వీక్స్ వరకు సపోర్ట్ ఇచ్చి తానంతట అదే కరిగిపోతుంది. కానీ ఆయిల్ అనేది కరిగిపోదు. ఆ ఆయిల్ని మళ్ళీ మనం రెండు నుంచి మూడు నెలల తర్వాత ఒక మైనర్ సర్జరీ ద్వారా ఆ ఆయిల్ని కూడా తీసేస్తాం అనమాట.
ఓకే.
ఓకే,
Retinal detachment recovery period?
Recovery period అనేది depending on the time of the surgery, stage of the retinal detachment వాటి మీద డిపెండ్ అవుతుంది అనమాట. ఎందుకు అంటే అంటే మనం పేషెంట్ ఎర్లీ స్టేజెస్లో వచ్చినప్పుడైతే మనం విజన్ని హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేయొచ్చు. కానీ చాలామందికి దాని మీద అవగాహన లేక చాలా లేటుగా వస్తుంటారనమాట. ఓకే, అట్లాంటప్పుడు మనకు విజన్ రికవరీ అనేది హండ్రెడ్ పర్సెంట్ కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వరకు రికవరీ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, దాని తర్వాత మన ప్రికాషన్స్ కూడా బాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇచ్చిన మెడికేషన్స్ వాడడము, రివ్యూస్ ప్రాపర్గా రావడము, దాని తర్వాత పొజిషన్. చాలామందికి ఇది అంటే కొంచెం అర్థం కాదనమాట. వాళ్ళు ఆపరేషన్ చేసిన తర్వాత ఎస్పెషల్లీ ఈ retinal detachment పేషెంట్ లోపల పొజిషన్ చేయవలసి ఉంటుంది. ప్రోన్ పొజిషన్ అంటాం. ఇప్పుడు నార్మల్గా పడుకోవడం కాకుండా బోర్లా పడుకోవాల్సి ఉంటుంది అనమాట. బోర్లా పడుకోవాల్సినప్పుడు ఏమన్నప్పుడు ఏమవుతుందంటే ఈ రెటీనాకి ఆయిల్ అనేది ప్రాపర్గా సపోర్ట్ ఇస్తుంది. అప్పుడు ఇచ్చినప్పుడు ఈ retina అనేది ఇన్నర్ లేయర్స్లోకి అతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. అలా అతుక్కున్నప్పుడు అది సెటిల్ అనేది మంచిగా అవుతుంది అనమాట. ప్రాపర్గా సెటిల్ కాకపోతే మళ్ళీ వాళ్ళకి రెక్యూరెంట్ retinal detachment అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే retinal detachment మళ్ళీ మళ్ళీ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. వీటి ఇలా కాకుండా ఉండాలంటే వాళ్ళు ప్రికాషన్ కొరకు పొజిషన్ కూడా ప్రాపర్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.